వైట్ కోట్ హైపర్ టెన్షన్, మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటే ఏమిటి? వాటిని అవాయిడ్ చేయడానికి ఏం చేయాలి డాక్టర్ గారు?
మనం మాట్లాడుకునేది వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటారు లేదా మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. ఈ వైట్ కోట్ హైపర్ టెన్షన్ అంటే ఏంటంటే, ఇంటి దగ్గర పేషెంట్కి బీపీ చెక్ చేసుకున్నప్పుడు నార్మల్గా ఉంటుంది. మన హాస్పిటల్కి రాగానే మనం ఎప్పుడైతే బీపీ చెక్ చేస్తామో అప్పుడు బీపీ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటుందన్నమాట. ముఖ్య కారణం ఏంటంటే పేషెంట్ కొద్దిగా టెన్షన్ పడటం కానివ్వండి, పేషెంట్ మన దగ్గరికి నడుచుకొని వచ్చినప్పుడు కొద్దిగా బీపీ అనేది పెరగడం అనేది జరుగుతుంది. సో దీన్ని అవాయిడ్ చేయడం కోసం కొన్ని ప్రత్యేకమైన మెజర్మెంట్స్ అనేవి చేస్తాము. సెకండ్ తీసుకుంటే మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. పేషెంట్ మన దగ్గరికి వచ్చినప్పుడు బీపీ అనేది ఉండదు, కానీ దానికి సంబంధించిన కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి గుండె మీద దాని ఎఫెక్ట్ పట్టడం కానివ్వండి, కంట్లో దాని మీద ఎఫెక్ట్ పట్టడం కానివ్వండి, ఇలాంటి కొన్ని ఎఫెక్ట్స్ అనేవి మనకి సెకండరీగా తెలుస్తుంటాయి. సో అప్పుడు మనం సస్పీషియస్గా హైగా సస్పీషియస్ చేయాలి. అంటే పేషెంట్ ఇంటి దగ్గర బీపీ ఉండొచ్చు, సో మన దగ్గర చెక్ చేసుకున్నప్పుడు బీపీ నార్మల్గా ఉంటుంది. దీన్ని మాస్క్డ్ హైపర్ టెన్షన్ అంటారు. సో ఈ white coat hypertension, masked hyper టెన్షన్ని మనం అవాయిడ్ చేయాలంటే సో దానికి ముఖ్యంగా మనం వాడేది ఏంటంటే 24 hours ambulatory BP monitoring అంటారు ఒక పద్ధతి. ఇంకో పద్ధతి హోమ్ బీపీ మానిటరింగ్ అంటారు. ఈ అంబులేటరీ బీపీ మానిటరింగ్ అంటే ఒక బీపీ ఆపరేటస్ పేషెంట్కి కట్టడం జరుగుతుంది. ప్రతి 15 మినిట్స్ కానివ్వండి, 30 మినిట్స్కి బీపీ రికార్డింగ్ చేయడం జరుగుతుంది. అది త్రూ 24 అవర్స్ జరుగుతూ ఉంటుంది. అది ఆన్ అన్ యావరేజ్గా తీసుకుంటే పగటిపూట దగ్గరగా ఒక 20 రీడింగ్స్ తీసుకోవాలి, రాత్రిపూట ఒక 7 రీడింగ్స్ తీసుకుంటాము. దీన్ని యావరేజ్ చేస్తాం మనం. దీన్ని యావరేజ్ చేసి దాన్ని బట్టి బీపీ ఉందా లేదా అనేది నిర్ధారించడం జరుగుతుంది. ఇది ఒక పద్ధతి. ఇంకో పద్ధతి హోమ్ బీపీ మానిటరింగ్ అంటారు. ఇదేంటంటే పేషెంట్ హాస్పిటల్కి రాకముందు ఒక 3 నుంచి ఒక 5 రోజులు ఆ మధ్య వ్యవధిలో పేషెంట్ అనేది డిఫరెంట్ టైమింగ్స్లో పేషెంట్ బీపీ రికార్డింగ్ అనేది చేయడం జరుగుతుంది. ఇంటి దగ్గర ఈ ఎలక్ట్రానిక్ బీపీ ఆపరేటర్స్తోనే చేస్తారు. అది దగ్గర దగ్గరగా ఏంటంటే మనం 3 రీడింగ్స్ తీసుకుంటాము. ఒక్కొక్క బీపీ రీడింగ్కి ఒక నిమిషం గ్యాప్ తీసుకునేసి బీపీ రీడింగ్ అనేది ఆ రికార్డ్ చేసుకోవచ్చు. అవి మళ్ళీ మనం హాస్పిటల్కి తీసుకువచ్చిన తర్వాత మళ్ళీ అవి క్రాస్ చెక్ చేసుకోవడం జరుగుతుంది. దీనివల్ల మనం ఈ ఫాల్స్ రీడింగ్స్ బీపీ లేకుండా కానీ ఉండటం కానీ, లేదా బీపీ ఉన్నా కానీ లేకుండా ఉండటం కానీ, అంటే మాస్క్డ్ హైపర్ టెన్షన్ కానివ్వండి, వైట్ కోట్ హైపర్ టెన్షన్ కానివ్వండి, దీన్ని మనం కనుక్కోవటం జరుగుతుంది.